నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఇరవై డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు విడేస్తున్నా. నేను ఈరోజు సాయంత్రం రిటర్న్ అవుతున్నా. నాకు ఆ, పంజాబ్ నుండి లవ్లీ యూనివర్సిటీ, లవ్లీ యూనివర్సిటీ నుండి ఒక నలుగురు అబ్- అబ్బాయిలు వచ్చారు.
అవును.
ఒక ముగ్గురు అబ్బాయిలు, ఒక అమ్మాయి. వీళ్ళని ఎక్కించుకొని ఈరోజు బయలుదేరుతున్నా. రేపు నైట్ కానీ ఎల్లుండి మార్నింగ్ కానీ జగిత్యాలలో ఉంటా. అయితే పోయి ఈరోజు ఇక్కడ శుక్రవారం మార్కెట్ బంద్. పోయేటప్పుడు ఈ బండి ఇప్పుడు అమ్మకానికి వచ్చింది, అందుకే దీన్ని వీడియో చేస్తున్నా. Toyota Innova Crysta two point eight G version automatic diesel బండి, ఫస్ట్ ఓనర్, రెండు వేల పద్దెనిమిది పన్నెండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల పద్దెనిమిది పన్నెండు నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఒక లక్ష పదమూడు వేల రెండు వందల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. బండికి మైనస్ అంటే టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి, స్టెపినీతో సహా. ఐదింటికి ఐదు వాడేసిరు. అన్ని షోరూమ్ టైర్లే ఉన్నాయి, టైర్లు వేయలే. ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. బండ్లే మైనస్ అంటే లెఫ్ట్ సైడ్ చిన్నగా టచ్ అప్ అయినాయి, అది అది కూడా మనకు కనబడది. నేను క్లియర్గా చెప్తున్నా. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద నా నెంబర్ ఉంది సార్, నాకే కాల్ చేయండి. తమ్ముళ్ళకి ఏ Toyota Innova Crysta two point four G version manual automatic, two point eight automatic sir, diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇది సేమ్ కలర్ ఇన్నోవా క్రిస్టా నాకు మాన్యువల్ ఉంది, వి వర్షన్. ఇది అవాంట్ బే అవాంట్ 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 గ్రేనో ఏదో అంటారు, అవాంట్ గ్రేనో బేజ్ బేజ్ కలర్ అంటారు. ఇది ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. బానెట్ వేసి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఫస్ట్ ఓనర్, కేవలం లక్ష పదమూడు వేలు మాత్రమే తిరిగింది. ఇగో ఇది వెనకాల స్టెప్ని, ఇది షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని టైర్. ఇది ఒకటి సిల్ టైర్ ఉంది. ఇక మిగతా టైర్లు అన్నీ ఇగో ఈ పరిస్థితులు ఉన్నాయి. అది ఒకటే సిల్ టైర్ ఉంది సార్. మిగతా నాలుగు టైర్లు స్టెప్నీతో సహా నార్మలే ఉన్నాయి. ఒక లక్ష పదమూడు వేల రెండు వందల ఎనభై రెండు కిలోమీటర్ తిరిగింది sir. Reading genuine, reading tampering కాదు. బండికి క్రూజ్ కంట్రోల్ వచ్చింది, స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్, మూడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, నార్మల్ ఏసీ ఉంటుంది, Bluetooth connection, music system, reverse camera ఉంది. Seven seater auto gear, two point two point eight G automatic. ఇందులో two point eight Z automatic కూడా ఉంది. వాళ్ళకన్నా కావాలంటే చెప్పుర్రి. అది మన గ్రానైట్ గ్రానైట్ రెడ్ కలర్. వాళ్ళకన్నా కావాలంటే ఆ బండి కూడా ఉంది ఢిల్లీలో అమ్మకానికి. ఇదేమో అవాంట్, దీని మీకు ఆర్సీల కలర్ పేరు కూడా చెప్తాను నేను. జాగా లేదు, ఏడ దొరుకుతాడో వీడియోలు చేస్తే అవుతుంది. ఈ టైర్ కూడా బాగానే ఉంది. మిగతా టైర్లు అన్నీ ఉంటాయి. రెండు టైర్లు అయితే మంచిగా ఉన్నాయి సార్ బండ్లే. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. చిన్నగా ఈ డోర్ టచ్ అప్ అయింది, మీకు కనబడది, నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి.
ఇది కలర్ వచ్చేసి Avant grade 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 Avant grey, అదే సేమ్ కలర్ బండి నాది, మాన్యువల్ ట్రాన్స్మిషన్ నాది ఇన్నోవా క్రిస్టా, ఇదే కలర్ ఉంటుంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి కస్టమర్ ధర పద్నాలుగు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Two thousand eighteen December manufacturing, two thousand eighteen December registration. Front position మొత్తం ఒరిజినల్ ఉంది. బండికి ఎక్కడ పాన పెట్టలే, ఇంజన్ కూడా ఓపెన్ కాలేదు, సిల్ బండి లెక్క ఉంటుంది. లక్ష పదమూడు వేల మూడు వందలు తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ ఒక్క రూపాయి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఆటోమేటిక్ డీజిల్ బండి, Innova Crysta two point eight G variant, Delhi number, first owner. Customer ధర పద్నాలుగు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే సార్, నాకే కాల్ చేయండి. స్టెప్ని బండి మొత్తం జెన్యున్ ఉంది, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.